హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో ఇది ఆ, రామ్గంగా వెరైటీ కోకోనట్. ఇది టూ ఇయర్స్ బ్యాక్ నాటడం జరిగింది. అప్పుడు చాలా చిన్నగా ఉండేది. నేను ఆన్లైన్లో తమిళనాడు నుంచి హోమియోపతి ఫార్మ్స్ నుంచి చెప్పి తెప్పించడం జరిగింది. అప్పుడు చాలా చిన్నగా ఉండే, ఇప్పుడు చాలా పెద్దగా అయ్యాయి ట్రీస్. ఎగ్జాక్ట్లీ టూ ఇయర్స్ అవుతుంది. ట్వైస్ ఏ డే మాత్రం ఇలా వాటర్ పెడతాను, ట్వైస్ ఏ డే. అండ్ వర్షం పడ్డప్పుడు మాత్రం ఫైవ్ సిక్స్ డేస్ వరకు వాటర్ పెట్టను, తర్వాత కంటిన్యూయేషన్గా చేస్తాను. ఇది ప్రీవియస్ వీడియో నేను చిన్న తెచ్చినప్పుడు కూడా పెట్టాను, అది మీరు ఒకసారి వెళ్ళి చూడొచ్చు ఓల్డ్ వీడియోస్లో. టూ ఇయర్స్ అయితే ఇది త్రీ ఇయర్స్కి క్రాప్ వస్తా అన్నారు, చూడాలి మరి క్రాప్ వస్తుందా లే లేదా అనేది. నేను ఆ వీడియో కూడా చేసి పెడతాను ఇందులో. ఆ, ఇలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే లైక్ చేయండి. ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో చెప్తే నేను ఇన్ఫర్మేషన్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను, ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది. చాలా మంచి మొక్క, six hundred to seven hundred M L water వస్తాయని చెప్పారు. అప్పుడు త్రీ ఇయర్స్ తర్వాత క్రాప్ స్టార్ట్ అవుతుందని చెప్పారు, ఈల్డింగ్. సో నెక్స్ట్ ఇయర్ చూడాలి. సో ఈ వీడియో కోసం వెయిట్ చూడండి, నేను కంపల్సరీ వీడియో తీసి పెడతాను. ఇది మాత్రం టూ ఇయర్స్ చెట్టు. And thank you for watching. Please subscribe.